గొలగమూడిలోని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి ఆలయం ఆలయ కార్యనిర్వహణాధికారి బాలసుబ్రహ్మణ్యం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా వెంకయ్య స్వామిపై ఉన్న విశ్వాసంతో ఆశ్రమ అభివృద్ధికి కృషి చేస్తున్నామన్నారు. అరవై ఏళ్ల ప్రభుత్వ, ప్రైవేటు రంగాల ప్రస్థానంలో ఎక్కడైనా అవినీతి జరిగినట్లు నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధమని, హైకోర్టు ఆదేశాల మేరకు మాత్రమే తాను ఆశ్రమంలో పనిచేస్తున్నానని తెలిపారు. ఆరాధన మహోత్సవాలకు విచ్చేసిన వెంకయ్య స్వామి వారి కుటుంబ సభ్యులకు మర్యాదపూర్వకంగా దర్శన ఏర్పాట్లు చేయడం జరిగిందని, నాపై ఆలయంలో ఏర్పాట్లపై వారు చేస్తున్న ఆరోపణలు పూర్తిగా అవాస్తవాలన్నారు.
ఈ సంస్థ ఏడు కోట్లు ఉండేది ఒకప్పుడు. నేను రాకముందు ఇరవై ఐదు సంవత్సరాలు, ఎనభై ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు కూడా ఈ సంస్థ యొక్క ఆస్తి ఏడు కోట్లు మాత్రమే. ఇవాళ రెండు వందల కోట్లు ఉందండి ఇక్కడ. మరి నేను వచ్చినప్పుడు ఎక్కడా ముప్పై ఒక్క సెంట్లో ఒక ఒక షెడ్ ఉండేది స్వామివారి గుడి. ఈరోజు మనకి యాభై రెండు ఎకరాల ల్యాండ్ ఉందండి గవర్నమెంట్ దగ్గర. మార్కెట్ వాల్యూలో క్యాబినెట్ అప్రూవల్ పెట్టి తీసుకున్నాం మనం ఈ రోజున. ఇది కాక మనకి ఒక హై స్కూల్ నడుపుతాం మనం. ఈ హై స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు నాలుగు వందల మంది పిల్లలు హాస్టల్ ఫెసిలిటీతో సహా ఒక రూపాయి ఫీజు లేకుండా, ఒక రూపాయి హాస్టల్కి ఛార్జెస్ లేకుండా టెన్త్ క్లాస్ వరకు పిల్లలు చదివిస్తూ మనం ఎవ్రీ ఇయర్ కూడా దాదాపుగా every year hundred percent pass అవుతుంటారు. లాస్ట్ ఇయర్ అయితే ముప్పై తొమ్మిది మంది పిల్లలు హై స్కూల్లో టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్కి పోతే ముప్పై ఆరు మంది ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు, ముగ్గురు సెకండ్ క్లాస్లో పాస్ అయ్యారు, ఇద్దరు సెకండ్ క్లాస్లో పాస్ అయ్యారు, ఒకరు థర్డ్ క్లాస్లో పాస్ అయ్యారు. ఒక ఫెయిల్యూర్ లేదు లాస్ట్ ఇయర్ కూడా మనకి. ఇది కాక ఒక హాస్పిటల్ నడుపుతాం మనం. ఈ హాస్పిటల్లో ఎల్లోపతి డాక్టర్ ఒక డాక్టర్ ఉంటారు, ఆయుర్వేద డాక్టర్ ఉంటారు, ఫిజియోథెరపిస్ట్ ఇద్దరు ఉంటారు, ఆర్టిఫిషియల్ లిమ్స్ అంటే జైపూర్ ఫుడ్ కూడా మనం పదివేల రూపాయల కాడ నుంచి వన్ ల్యాక్ వరకు ఖర్చు అయ్యేటువంటి జైపూర్ ఫుడ్ కూడా ఒక రూపాయి తీసుకోకుండా మనం యాత్ర పేషెంట్స్కి ఇస్తున్నాం ఈ ఆశ్రమంలో. మనం ఆంధ్రప్రదేశ్లో ఇంతమందికి ఫ్రీగా ఆర్టిఫిషియల్ లిమ్స్ ఇచ్చేటువంటి వారు నాకు తెలిసి లేదు. సంవత్సరానికి పది లక్షల మందికి భోజనం మనం ఫ్రీగా పెడుతున్నాం ఇక్కడ. సంవత్సరానికి పది లక్షల మందికి భోజనం పెడుతున్నాం ఇక్కడ మనం ఫ్రీగా. అది ఎవరు నా గొప్పతనం కాదు, ఎవరి గొప్ప, స్వామి గొప్పతనం అది. స్వామి పైన ఉన్నటువంటి విశ్వాసంతో వచ్చేటువంటి భక్తుల యొక్క సహాయం వల్ల, వాళ్ళ సహకారం వల్ల, వాళ్ళు ఇచ్చేటువంటి డొనేషన్స్ వల్ల ఈ ఆశ్రమం అభివృద్ధి అయింది తప్ప నా సొంత పెత్తనం ఏం లేదు దీంట్లో. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి అప్లికేషన్ పెట్టలేదు కనీసం. అలా కనుక అప్లికేషన్ పెట్టకుండా అలాగే స్టేటస్ ఉన్నట్టయితే ఇప్పుడు ఉన్నటువంటి రెండు వందల కోట్ల ఆస్తిలో మనకి అరవై కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కింద చెల్లించాల్సి వచ్చేది మనకి. నేను రెండు వేల ఆరులో రాగానే హైకోర్టు వారి పర్మిషన్ తీసుకుని వెనక డేట్ తొంభై ఐదు నుంచి మాకు ఇన్కమ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ కావాలని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేస్తే అప్పుడు ఉన్నటువంటి చీఫ్ కమిషనర్స్ వాళ్ళంతా కూడా తిరుమలలో నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి పదకొండు సంవత్సరాలు బ్యాక్ డేట్తో రిజిస్ట్రేషన్ ఇచ్చారు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మనకి. మనకు అందువల్ల ఈనాటి వరకు గత పద్దెనిమిది సంవత్సరాల్లో మనం రెండు వందల కోట్లు మన ఇన్కమ్ వచ్చినా కూడా ఒక రూపాయి కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేదు మనం.
ఇది ఆశ్రమంలో మనం తీసుకున్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ ఇంకోటి కానీ అవన్నీ నేను గొప్ప గొప్పగా మనం చేశాను ఎప్పుడు నేను చెప్పను. మా కమిటీ చైర్మన్ కూడా retired special chief secretary, T T D chairman చేసిన ఆయన ఆయన ఒక రిటైర్డ్ చీఫ్ ఇంజనీరు రాధాకృష్ణమూర్తి గారు, retired special chief secretary J Rambabu గారు, ఒక ఇద్దరు chartered accountants of Nellore N Srinivasa Reddy గారిని సీనియర్ నలభై సంవత్సరాల సీనియర్ అడ్వకేట్ అయినా. ఇది కాక డోనర్సు, డివోటీసు, ఉభయదార్స్ కూడా దీంట్లో ఉంటారు ఈ కమిటీలో. ఇలాంటి కమిటీ కలెక్టర్, ఎస్పీ కూడా దీంట్లో మెంబర్స్. ప్రతి కలెక్టర్, ప్రతి ఎస్పీ కూడా ఈ ఆశ్రమ కమిటీ మెంబర్స్. వారు చెప్పినటువంటి పాయింట్స్లో ఒక పాయింట్ ఏమన్నారంటే, ఈయన కమిటీ వాళ్ళందరినీ మేనేజ్ చేస్తాడు అన్నాడు. నేను చీఫ్ సెక్రటరీని మేనేజ్ చేస్తానా, కలెక్టర్ని మేనేజ్ చేస్తానా, ఎస్పీని మేనేజ్ చేస్తానా, చార్టెడ్ అకౌంటెంట్స్ మేనేజ్ ఎంతకాలం మేనేజ్ చేస్తాను నేను? పద్దెనిమిది సంవత్సరాలు మేనేజ్ చేస్తానా? కాళ్ళు కావుతని అన్నారు తప్ప మా ఇంటికి లిఫ్ట్ పెట్టుకున్నామన్నారు. మా ఇంటికి నాకు ఎనభై సంవత్సరాలండి ఇప్పుడు, నాకు ఎనభై ఒకటో సంవత్సరం నా ఏజ్ ఇప్పుడు. నేను రిటైర్ అయ్యి ఇరవై ఒక సంవత్సరాలు అయింది. ఒక రూపాయి జీతం తీసుకోకుండా ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. నాకు నా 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 ఫిలాసఫీ అది, అది వేరే విషయం అనుకోండి. ఎనభై సంవత్సరాలు అయిన తర్వాత డాక్టర్స్ నాకు ఐదు సంవత్సరాల కిందట మీరు లిఫ్ట్ పెట్టుకోకపోతే మీ మీ నీ జాయింట్ నీ నీ జాయింట్ తీయాల్సి వస్తుందని వార్నింగ్ ఇచ్చిన దాని మీద నేను లిఫ్ట్ పెట్టుకున్నా. అది కూడా శాంసంగ్ లిఫ్ట్ లిఫ్ట్ అయితే, అది జాన్సన్ లిఫ్ట్ అయితే, కంపెనీ లిఫ్ట్ కాకుండా, జాన్సన్ లిఫ్ట్ కాకుండా లోకల్ లిఫ్ట్ ఐదు లక్షలతో పెట్టాను నేను దాన్ని. మా కమిటీ వాళ్ళు సపరేట్ బంగళా కట్టుకోమన్నారు. సపరేట్ బంగళా కట్టుకుంటే యాభై లక్షలు అవుతుంది అనుకని పదిహేడు లక్షలతోటి స్టోర్స్ పైన ఒక ఫ్లోర్ వేసుకున్నా అంతే. నేను స్టోర్స్ పైన ఒక ఫ్లోర్ వేసుకున్నా అంతే. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఎన్నో సంవత్సరాలు పనిచేసి ఒక ఒక స్టోర్స్ పైన ఒక రెండు రూములు వేసుకుని ఒక ఫ్లోర్ వేసుకుని నేను అక్కడ బతుకుతున్నా. దానికి ముందు ఎనిమిది సంవత్సరాలు ఈ గెస్ట్ హౌస్లో ఒక రూమ్లో ఉన్నాను నేను, నా మిస్సెస్ ఇద్దరు కూడా. తమిళనాడులో ఉన్నప్పుడు నేను తమిళనాడు నుంచి వచ్చేవాడిని ఇక్కడికి. ప్రతి వారం శనివారం ఆదివారం ఇక్కడికి వచ్చేవాడిని. ఆ రూమ్లోనే వంట చేసుకుని మేము ఇద్దరు ఈ గెస్ట్ హౌస్లో, ఈ దీనిపైన ఉన్న గెస్ట్ హౌస్లో ఒక రూమ్లో ఉండేవాళ్ళం మేము. ఎనిమిది సంవత్సరాల తర్వాత రెండు వేల పన్నెండులో ఇక్కడికి నేను వచ్చినప్పుడు అప్పుడు క్వార్టర్స్ కట్టుకోమని మా కమిటీ వాళ్ళు ఇన్సిస్ట్ చేస్తే, అప్పుడు ఇన్సిస్ట్ చేస్తే నేను విడిగా బంగ్లా కడితే యాభై లక్షలు అవుతుంది మనకు అక్కర్లేదు అని దీనిపైన స్టోర్స్ పైన ఒక రెండు రూములు వేసుకున్నాను. దానికి లిఫ్ట్ పెట్టుకోక తప్పలేదు, ఎందుకంటే నా వయసు రీత్యా, నా కాళ్ళ రీత్యా అది జరిగింది. అప్పుడు వీరంతా మేము పాటి కుటుంబ సభ్యులు ఉన్నారు కదా స్వామి. వీరు స్వామివారి సమాధి అయినప్పుడు మూడు రోజులు ఉంది ఇక్కడ బాడీ. రెండు వేల రెండు వేల స్వామివారి సమాధి ఎనభై రెండులో ఇరవై రెండో తారీఖు నాడు స్వామివారి పరమపదిస్తే అక్కడ ఇరవై రెండు ఇరవై మూడు మధ్యాహ్నం వరకు ఇక్కడ ఇక్కడ కానీ గుళ్ళో కానీ నుంచి తర్వాత ఇరవై నాలుగో తారీఖు నాడు సమాధిలో పెట్టారు. ఈ మూడు రోజుల్లో ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ రాలేదు అక్కడికి. ఆ పుస్తకం పట్టండి, మాకాని వెంకటరావు గారి పుస్తకం, పుస్తకంలో ఆయన ఫోటోలు వేశారు. ఆ ఫోటోల్లో స్వామివారి సమాధి అయిన సందర్భంలో ఉన్నది ఎవరెవరు? మాకాని వెంకటరావు గారు, గురవయ్య స్వామి గారు, ఇతర భక్తులు, గొలగమూడి వాళ్ళు, ఇతర గొలగమూడి వాస్తవులు కానివ్వండి, ఇతర భక్తులు ఆయన ఆయనతోటి బతికిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు అంతే. అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాలేదు ఆ రోజున.
చిన్నగా చిన్నగా.
ఇది ఇది జరిగింది అప్పట్లో విషయం స్వామి.